ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ గుప్పెడంత మనసు. అయితే ఈ సీరియల్కి త్వరలో ఎండ్ కార్డ్ పడుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక ఈ సీరియల్ షూటింగ్ కూడా పూర్తయింది. దాంతో ముఖేష్ గౌడ, రక్షా గౌడ వెకేషన్ని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే గుప్పెడంత మనసు సీరియల్ ముగిసిపోవడం కొంతవరకు రిషిధార ఫ్యాన్స్కి బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. అయితే అలాంటి వాళ్లకు వీరిద్దరూ కలిసి ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ని షేర్ చేశారు. దాంతో వీరి ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతున్నారనే చెప్పాలి. వివరాల్లోనికి వెళ్తే త్వరలో బిగ్ బాస్ సీజన్ 8 స్టార్ట్ అవుతుంది. ఇక ఈ సీజన్లోనికి రిషిధారలు ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అయితే కన్నడలో కూడా అదే టైంకి బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది. ఇక తెలుగు బిగ్ బాస్ సీజన్ 8లోకి రక్షాగౌడ ఎంట్రీ ఇవ్వగా కన్నడ బిగ్ బాస్లోనికి ముఖేష్ గౌడ ఎంట్రీ ఇస్తున్నారు. ఇక ఈ న్యూస్ని సోషల్ మీడియా వేదికగా వీరిద్దరూ అనౌన్స్ చేశారు. దీంతో రిషిధార ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతున్నారనే చెప్పాలి. ఇలా వీరు రిషిధార ఫ్యాన్స్కి ఇంకొంతకాలం పాటు దగ్గరగా ఉంటారనే చెప్పుకోవచ్చు. మరి రిషి వసుధరలు బిగ్ బాస్లోనికి ఎంట్రీ ఇవ్వడంపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.